Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి pure Benaras raw mango silk అండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకి బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి జకాట్ టైప్లో సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. సంపంగి గ్రీన్ కలర్ అండి, ఇది ఎల్లో కలర్ కాదు. అండ్ మనకి స్నఫ్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ కూడా మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది.
రివర్స్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. షార్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు టైప్లో మనకి షార్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. And all over sari both sides మనకి సేమ్ బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూసాయండి, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. పళ్ళు అండ్ 1 మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 1390 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలర్కి లైక్ మనకి ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. పళ్ళు and blouse. All over sari. ఏ వీడియోకి అయితే 200 లైక్స్ అబోవ్ ఉంటాయో ఆ వీడియో నుండి గివ్ అవే ఉంటుందండి. లక్కీ 3 మెంబర్స్ని అనౌన్స్ చేస్తాము. మీకు మన ఛానల్లో ఏ కలెక్షన్ నచ్చినా కంపల్సరీగా లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ని మెన్షన్ చేయండి, గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు and blouse, all over sari. 1390 free shipping ఉంటుంది. 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆనియన్ పింక్ కలర్కి స్నఫ్ కలర్ బార్డర్ వస్తుంది. 1390 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈ శారీస్కి ఎక్కడ కూడాను యానిమల్ డిజైన్ లేదు. ఎవరైనా యానిమల్ డిజైన్ వేర్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరిగా ఇలాంటి శారీస్ ట్రై చేయండి. జస్ట్ 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ కలర్ మన వీడియోలో కొంచెం లైట్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి dark copper sulphate blue colour అండి. దానికి వచ్చేసి మనకి మంచి టొమాటో రెడ్ షేడ్లో పింక్లోనే మెరూన్ షేడ్ బార్డర్ వస్తుందండి. సేమ్ అలానే మనకి రిచ్ పళ్ళు అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడాను మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ వరకు వస్తుంది. And entire sari 1390 free shipping ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.